నిన్న చంద్రబాబు నాయుడు గారు వాయిదా పడిన వార్షికోత్సవాన్ని నిర్వహించారు అమరావతిలో. ఆ సందర్భంగా గంట 40 నిమిషాల పాటు, అంటే 100 నిమిషాలు అధికారులకి, ప్రజాప్రతినిధులకి క్లాస్ తీసుకున్నారు. సరే, పవన్ కళ్యాణ్ గారు అయితే సినిమా డైలాగులు వదిలారు వద్దంటూనే. ఈ మొత్తం ఉపన్యాసం అంతా కూడా స్వోత్కర్ష, అంటే వాళ్ళని వాళ్ళు పొగుడుకోవటం, అతిశయోక్తులు, అర్ధసత్యాలతోటి నిండిపోయింది. వాస్తవాలు చెప్పి ప్రజలను ఒప్పించి మెప్పించాలనేటువంటి ప్రయత్నం కన్నా ఇంప్రెస్ చేయాలనేటువంటి ధోరణి ఎక్కువగా కనిపిస్తున్నది. అంటే ఈ రోజుల్లో అంతా కూడా బిల్డింగ్, దాన్ని బిల్డ్ చేయటమే. అట్లాగే దీంట్లో ఒక ఇమేజ్ బిల్డింగ్ కోసం ప్రయత్నం, ప్రభుత్వం మీద ఇమేజ్ బిల్డింగ్ కోసం ప్రయత్నం తప్ప ప్రజలను డెవలప్ చేయాలనేటువంటి ప్రయత్నం ఎక్కడా కనిపించలేదు. నెల క్రితం జరిగిన తెలుగుదేశం మహానాడులో కార్యకర్తలే సర్వస్వం అన్నాడు, వాళ్లే పరిపాలన చేస్తారన్నారు. నెల రోజుల్లో లక్ష్యం మారిపోయింది. ఇప్పుడు అధికారులే సర్వస్వం, అధికారులే మొత్తం రేపు వచ్చే ఎన్నికలు గెలిపించాలి ఆయన్ని. 2019 ఎన్నికలే, 2029 ఎన్నికలే కీలకం అని చెబుతున్నాడు అధికారులకి. కాబట్టి కార్యకర్తల, అధికారుల ఈ డైలమా ఏమిటి అంటే ఎక్కడికక్కడే ఎవరికి వాళ్ళనే ఆకాశానికి ఎత్తేసి భ్రమింపజేసేటువంటి ప్రయత్నం తప్ప వాస్తవం అయితే అది కాదు. ఈరోజు ఆయన అభివృద్ధి గురించి 2047 గురించి, ఈ డెవలప్మెంట్ గోల్స్ అన్నీ కూడా ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు. ఆయన బాగా అనుభవం ఉన్నటువంటి ఆయన, రాజకీయవేత్త, పరిపాలనలో అనుభవం ఉంది. ఇప్పుడు తొలిగడుగు అంటున్నారు, తొలిగడుగు కాదు ఇది, వర్షన్ 4.1. వాళ్ళే అడ్వర్టైజ్మెంట్ అన్నింటిలో వేశారు 4.1, ఇది వర్షన్ 4.1. అందుకని తొలి సంవత్సరం కాదు, తొలి అడుగు కాదు. కొత్త నాయకులు, కొత్త పార్టీ, కొత్త ముఖ్యమంత్రి అయితే తడబడ్డారు అనుకోవచ్చు, తడబడే ముఖ్యమంత్రి కూడా కాదు వీరు. అందువల్ల ఒక సంవత్సరం అయినా దాదాపు 17 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ఇది 15వ సంవత్సరం ముఖ్యమంత్రిగా ఆయన పరిపాలన పూర్తి చేసుకున్నటువంటిది. అందువలన ఆయన అనుభవం, ఆయనకున్నటువంటి సమర్థత అంతా కూడా 2014 తర్వాత స్ట్రక్అప్ అయిపోయింది, ఆగిపోయింది. వాస్తవానికి ఏమిటి, 2015లో ఐక్యరాజ్య సమితి మొత్తం డెవలప్మెంట్ గోల్స్ని మార్చేసింది. అన్ని దేశాలకి అందరూ కలిసి ఉమ్మడిగా తీసుకున్న నిర్ణయం జీడిపి కాదు, ఇప్పుడు చెప్పాల్సిన లెక్క ఎస్డిజి చెప్పాలి, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్, ఎస్డీస్. ఇది ఎస్డీజీసే ఈరోజు అభివృద్ధికి కొలమానం. ఆయన ప్రసంగంలో కానీ లేదా ప్రభుత్వ నివేదికల్లో కానీ ఎక్కడా కూడా ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ గురించి ఒక్క మొక్క, ఒక్క మాట లేదు.
మీ అందరు కూడా ఇచ్చాను ఆ పేపరు. 17 అంశాలు ఉన్నాయి, అందులో 691 ఇండికేటర్స్ ఉన్నాయి. ఈ ఇండికేటర్స్ మన రాష్ట్రంలో పరిస్థితి ఏమిటి, దేశం పరిస్థితి ఏమిటి? దేశం మొత్తం ప్రపంచంలో మన దేశం 109వ స్థానంలో ఉంది. ఎస్డిసిస్లో ప్రపంచంలో మన దేశం 109వ స్థానంలో ఉంది. మనం సిగ్గుపడాలి. మేము 4వ దేశం అవుతాం, 3వ దేశానికి జంప్ చేయబోతున్నాం. నీతి ఆయోగ్ చెప్పింది, ఐఎంఎఫ్ చెప్పిందని కబుర్లు చెప్పడం కాదు. లేకపోతే 4 ట్రిలియన్ మిలియన్ల డాలర్లు వ్యవస్థలో అడుగు పెడుతున్నాం అని చెప్పడం కాదు. సస్టైనబుల్ డెవలప్మెంట్, సుస్థిర అభివృద్ధి, అభివృద్ధి కాదు సుస్థిర అభివృద్ధి. అభివృద్ధికి సుస్థిర అభివృద్ధికి తేడా ఉంది. ఇదేదో కమ్యూనిస్టుల నినాదం కాదు, సోషలిస్టుల నినాదం కాదు, ఇది ఫక్తు పెట్టుబడిదారి నినాదం సస్టైనబుల్ డెవలప్మెంట్ అనేది. మరి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో ఒక్కటన్నా మనం అందుకున్నామా? దేశం 109వ స్థానంలో ఉంటే దేశంలో మన స్థానం ఎక్కడుంది? 10వ స్థానంలో ఉన్నాం. 10వ స్థానంలో ఉన్నాం. అంతేకాదు, సస్టైనబుల్ డెవలప్మెంట్లోనే కాదు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు టెక్నాలజీ గురించి మాట్లాడుతున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మన ఈ tech, deep tech, quantum valley, మొత్తం 5-6 రకాల వాటి గురించి మాట్లాడుతూ ఉన్నారు. వాటిలో మన స్థానం ఏమిటి? మన హిందూ ఒక డేటా మొత్తం సేకరించి ఇచ్చారు. దేశమే వెనకబడిపోయింది వీటన్నిటిలో. అమెరికా, చైనాలకి మనకి అసలు చాలా దూరం ఉంటే ఇందులో మనం ఎక్కడున్నాం? క్వాంటమ్ వ్యాలీ అంటే క్వాంటంలో కనీసం సెమీ కండక్టర్ని చేసుకునే పరిస్థితిలో కూడా, తయారు చేసుకునే పరిస్థితిలో కూడా లేము. 11 ఏళ్ల తర్వాత మోడీ రోజు ఇదే చెబుతుంటాడు. మోడీ గత 3 నెలల్లో, గత 3 మాసాల్లో 3 సార్లు మన రాష్ట్రానికి వచ్చాడు. 3 పెద్ద సభల్లో ప్రసంగించాడు. ముచ్చటగా 3 సభలు 3 నెలల్లో మోడీ మాట్లాడాడు. ఒక్కటంటే ఒక్క మాట చెప్పాడా? గట్టి మాట. మనకి గురజాడ అప్పారావు దీంట్లో ఉంది, ఒట్టి మాటలు కట్టిపెట్టు గట్టి మేలు తలపెట్టవని. ఒట్టి మాటలు, ఊకదంపుడు ఉపన్యాసం తప్ప మోడీ ఈ 3 నెలల 3 సభల్లో జరిగిన వాటిల్లో ఒక్కటంటే ఒక్క గట్టి మాట చెప్పాడా? రాష్ట్ర ప్రజలు గుర్తించుకునేటువంటి మాట ఒక్కటైనా చెప్పాడా? మన రాష్ట్ర ప్రజలు పొంగిపోయే మాట ఒకటైనా చెప్పాడా? రాష్ట్రాభివృద్ధి తోడ్పడే వాగ్దానం ఒకటైనా చేశాడా? చేసిన పనిని తీసేయండి, పోయిన చేయబోయే పనినైనా చెప్పారా? చేసిన పని లేదు, చేయబోయే పని లేదు. పొగుడుకోవటమే ఒకరినొకరు, పరస్పర పొగడ్తలు. నువ్వు అంత గొప్పవాడు అంటే నీ అసలు అవతార పురుషుడి కింద లెక్క. ఆయన ఆకాశానికి ఎత్తారు, ఆయన వేళని ఆకాశానికి ఎత్తున్నారు. పరస్పరం పొగడ్తలను సరిపోయింది. ఏం చేసింది కేంద్రం మనకి? డబుల్ ఇంజన్ సర్కార్ అని చెబుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. డబుల్ ఇంజన్ సర్కార్లో ఏం సాధించాం మనం? ఈ సంవత్సర కాలంలో 9,40,000 కోట్ల పెట్టుబడులకి ఎంఓయూలు జరిగినాయని ప్రకటించారు. పెట్టుబడుల కోసం ఎంఓయూలు చాలా బ్రహ్మాండంగా జరిగినాయి. కానీ ఎంఓయూల్లో ఈ సంవత్సర కాలంలో ఒక్కటంటే ఒకటి రియలైజేషన్లోకి వచ్చిందా? ఒక్కటంటే ఒక్కటి ఉపాధి కల్పించారా? ఒక్కళ్ళకైనా ఉపాధి అదనం కల్పించారు. ఉన్న వాళ్ళని తీసేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్లో అన్యాయంగా 5,000 మందిని తీసేశారు. ఇప్పుడు సచివాలయాల్లో కోత పెట్టారు. మెగా డిఎస్సి 40,000 మంది టీచర్ల ఖాళీలు ఉంటే 5,000 స్కూళ్ళు మూతేసి 16,000కి టీచర్లకు కుదించేశారు దాన్ని. మరి దానికి సంగతి ఏంటి? ఎక్కడ ఇప్పుడు 11 మెడికల్ కాలేజీలని ప్రభుత్వ రంగంలో ప్రారంభించిన మెడికల్ కాలేజీల్ని ఇప్పుడు ప్రైవేట్ పరం చేసేస్తున్నారు, పీపీపీ పేరుతో ప్రైవేట్ పరం చేస్తున్నారు. అంతకుముందు 50% జగన్మోహన్ రెడ్డి 50% ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సీట్లు అమ్ముతానంటేనే అంగీకరించలేదు, మేము ప్రజలు కూడా అంగీకరించలేదు. ఇప్పుడు అన్ని సీట్లు ప్రైవేట్ పరం చేసేసారు. మొత్తం ఆస్తి, ప్రజల ఆస్తి, ప్రభుత్వ ఆస్తిని ప్రైవేట్ పరం చేసేస్తా ఉంటున్నారు. మరి ఈ ఏడాది కాలంలో ఏం సాధించారని చెప్పి అడుగుతున్నాను. ఒకటే మేము అడుగుతుంది, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమైనా తేడా ఉందా? గత ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచింది, వీళ్ళు అమలు చేశారు. గత ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు పెడతామన్నారు, వీళ్ళు అమలు చేస్తున్నారు. గత ప్రభుత్వం విద్యా విధానంలో 6 దశలు స్కూళ్ళు చేశారు, వీళ్ళు దాన్నే 9 చేసి అమలు చేస్తున్నారు. గత ప్రభుత్వం ఆస్తి పన్ను పెంచాలని ప్రతిపాదన పెట్టింది, వీళ్ళు అమలు చేస్తున్నారు. లేకపోతే గత ప్రభుత్వం గిట్టుబాటు ధరలు కల్పిస్తామని హామీ ఇచ్చారు, వీళ్ళు గిట్టుబాటు ధరలు కూడా కల్పించలేకపోయారు. ఈరోజు వ్యవసాయ సంక్షోభం తీవ్రంగా ఉంది రాష్ట్రంలో. ఏం సాధించారని మేము అడుగుతున్నాం. ఎందులో ఏం సాధించారు అంటే డబుల్ ఇంజిన్ సర్కారు వల్ల ఈ రాష్ట్రానికి ఒరిగిందేమిటి, ప్రజలకు ఒరిగిందేమిటి? రైతులకు గిట్టుబాటు ధర లేదు, చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు లేవు. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఆ సంపద పెరిగింది కానీ ఆర్థిక అసమానతలు తీవ్రంగా పెరుగుతున్నాయని, పేదరిక నిర్మూలన జరగలేదు. ఇప్పుడు P4 P4 అంటున్నారు. నిన్న కూడా చాలాసేపు చెప్పారు P4 గురించి. ఏమిటి P4? ఈ కార్పొరేట్ కంపెనీలు దయతో పేదరికాన్ని నిర్మూలిస్తాయా? ఎక్కడైనా జరిగిందా ప్రపంచంలో? అంత దయ ఉంటే కార్పొరేట్ కంపెనీలకి వాళ్ళ దగ్గర పనిచేసేటువంటి కార్మికులకు జీతాలు పెంచమనండి. ప్రభుత్వం మీద ఒక్క రూపాయి కూడా భారం పడదే, ఒక్క రూపాయి కూడా భారం పడదు అదనంగా. ఫ్యాక్టరీలో 50 లక్షల మంది పనిచేసే అసంఘటిత కార్మికులు ఈరోజు రాష్ట్రంలో 13 సంవత్సరాల నుంచి కనీస వేతనాలు పెరుగుదల లేదు, వాళ్ళకి పెరుగుదల లేదు, కనీస వేతనాలు పెరుగుదల లేదు. మరి వాళ్ళకి కనీస వేతనాలు పెంచకుండా ఏ రకంగా అభివృద్ధి జరుగుతుంది? సస్టైనబుల్ డెవలప్మెంట్ ఎలా జరుగుతుంది? పోనీ మీరు అంగన్వాడీలు, ఆశాలు, మిడ్ డే మీల్ ఇటువంటి స్కీమ్ వర్కర్స్ అందరికీ న్యాయం చేస్తామన్నారు. వాళ్ళు ఇప్పుడు ధర్నాలు చేస్తున్నారు, మీరు న్యాయం చేయలేదని ధర్నాలు చేస్తున్నారు. రైతులకి పొగాకు, పత్తి, మిర్చి, కోకో, చెరకు, పాలు, ఈ రైతులు ఎవరు కూడా ఈరోజు గిట్టుబాటు ధరలు లేవు. బయట ఏమో ధరలు పెరిగిపోతున్నాయి, వీళ్ళ గిట్టుబాటు ధరలు లేవు.